స్వామివారి ప్రసాదం సంబంధించిన అడల్ట్రేషన్ అంటే ఏదైతే కల్తీ వ్యవహారం ఉందన్నారు చూసారా, దానిపైన SIT దర్యాప్తు వేసింది కదా, ఆ దర్యాప్తు ఏమైనా సరే ఆగిపోయిందా? ఆగిపోతే ఎందుకు ఆగిపోయింది అనే అంశాలను ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. అయితే మీరు ఏదైతే ఇప్పుడు ఈ యొక్క వివాదం ఉందో ఆ వివాదంలో వాస్తవం ఏమాత్రం ఉంది అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించిన అంశం గత 20 రోజులుగా ఇదే ఒక్క రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చ నడుస్తూ ఉంది. సో అఫ్ కోర్స్ ఇక్కడ ఈ విధంగా జరిగింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ల్యాబ్ రిపోర్ట్ పట్టుకుని ఆయన చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి లేదు కావాలని మీరు ఎట్లాంటివి చేస్తున్నారని చెప్పేసి ఆయన అంటాం. ఈ వివాదానికి సంబంధించి ఏదైతే సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పేసి ఓ వ్యక్తి, ఓ స్వామీజీ, ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సో ఇక్కడ ఏమి జరగలేదు అని చెప్పేసి ఆయన ఉద్దేశం బహుశా. అఫ్ కోర్స్ ఆయన వైసీపీకి అనుకూలంగా ఉన్నారు అని చెప్పేసి కూడా ఓ ప్రక్కన వాదన. సో ఓ ప్రక్కన ఆయన వైసీపీకి అనుకూలంగా ఉంటారు అనేది, దాంతో పాటుగా మరో వ్యక్తి వైవి సుబ్బారెడ్డి గారు, సో ఆయన కూడా సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సో ఈ విధంగా సుప్రీంకోర్టుని ఆశ్రయించిన క్రమంలో సుప్రీంకోర్టులో ఏం జరిగింది, సుప్రీంకోర్టు వాళ్ళు చెబుతున్నది ఏంటి? సో ఇది చాలా సున్నితమైన అంశం కదా, దీనికి రాజకీయ పరంగా ఎక్కడ కూడా లింక్ పెట్టకండి, అయినా ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం మీరు అంత ఏదో ఎలా బహిర్గతంగా మాట్లాడతారు అనేది చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చెప్పారు. అట్లాగే రాజకీయ కోణంలోకి వెళ్ళొద్దు అని చెప్పేసి అది కేవలం తెలుగుదేశం పార్టీ నేతలను ఉద్దేశించి ఒక చెప్పింది కాదుగా, వైవి సుబ్బారెడ్డి గారు కూడా రాజకీయ పరంగా ఉన్న వ్యక్తే. సో అందు గురించి కూడా వాళ్ళని ఉద్దేశించి కూడా చెప్పినట్లుగా మాట్లాడుకోవచ్చు. ఇక మరొక కీలకమైన అంశం ఏంటి అంటే ఈ దర్యాప్తు సంస్థ సంబంధించిన వ్యవహారం. ఈ దర్యాప్తుకు సంబంధించింది ఏదైనా సరే అంటే రాష్ట్ర పరిధిలో ఉన్న దర్యాప్తుగా లేదా ఇంకేదైనా సరే దర్యాప్తు సంస్థకి ఇస్తే బాగుంటుందా అనే ఆలోచన, అంటే అది సిబిఐకి ఇవ్వాలా ఎవరికి ఇవ్వాలి అనేది ఆలోచన చేసి చెప్తారు. రేపు 3వ తేదీ కీలకం అనమాట. సో దీనికి సంబంధించిన అంశాలు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత జాగ్రత్తగా అలాగే ఎంత గౌరవంగా రిసీవ్ చేసుకున్నారో మనం అర్థం చేసుకోవాలి అని అంటే ఇమ్మీడియట్ గా అక్కడ ఆ యొక్క దర్యాప్తుకు సంబంధించి సిట్ని ఆపేసేయండి అని చెప్పేసి డీజీపీ గారు చెప్పారంటే ఎంత గౌరవం లేకపోతే ఆ విధంగా ఉంటారు. ఇదే గత ప్రభుత్వ హయాంలో కోర్టుని ఉల్లంఘించిన కేసులు ఎక్కువ ఉన్నాయా, కోర్టుని గౌరవించిన కేసులు ఎక్కువ ఉన్నాయా? సో ఆ విధంగా ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా సరే కోర్టు చెప్పిన దాన్ని శిరోధార్యంగా భావించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో అఫ్ కోర్స్ అది కొంత తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా కాకుండా వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చింది అని చెప్పేసి, వైసీపీకి అనుకూలంగా వచ్చింది అని చెప్పేసి చాలా మంది భావిస్తా ఉన్నారు. కానీ అది పాసింగ్ రిమార్క్స్ మాత్రమే, అసలు వ్యవహారం ఇంకా ముందు ఉంటుంది అని చెప్పేసి అని చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు.
మరి కొంత వాదన ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన న్యాయవాదులు, అంటే ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదులు పెద్దగా వాదన వినిపించలేకపోయారు అని చెప్పేసి. సరే, అది భిన్నమైన స్వరాలు వినిపిస్తూ ఉన్నాయి. అక్కడ కోర్టుకు సంబంధించిన అంశం ఉన్నప్పుడు ఖచ్చితంగా కోర్టు ఏం చెప్తుంది అది ఫాలో అవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ SIT దర్యాప్తు ఆపేసినంత మాత్రాన ఇప్పుడు ఇక దాన్ని ఇక అయిపోయిందిలే ఇంకేముందిలే అని చెప్పేసి అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నా, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా, పవన్ కళ్యాణ్ గారా అని కాదు కోరుకుంటున్న భక్తులు, ఎవరు చేశారు, అసలు ఇందులో వాస్తవంగా జరిగిందా లేదా అనేది ఇంపార్టెంట్. ఒకవేళ అసలు నిజంగా జరగలేదనుకోండి, ఇట్లాంటి వివాదం ఎందుకు తెరపైకి తీసుకొచ్చారని చెప్పి చంద్రబాబు గారి పైన కోర్టు ఎట్లా స్పందిస్తుందో చూడాలి. అలాగే ఇప్పుడు 40 రోజుల జాప్యం సుమారుగా ఏదో ఉంది అని చెప్పేసి అంటున్నారు కదా, ఇప్పుడు ఏదైతే జులై నెలలో రిపోర్ట్ వస్తే ఇప్పుడు దాకా కూడా ఎందుకు బయట పెట్టలేదు అనేది. సో ఇదంతా కూడా మరి దర్యాప్తు జరగాలి. సార్, దర్యాప్తు అది సిట్టింగ్ జడ్జి ద్వారా చేస్తారా, సిబిఐ ద్వారా నడిపిస్తారా ఏంటి అనేది. సో ఒక రిటైర్డ్ సిట్టింగ్ జడ్జిని వేశారనుకోండి, సో పారదర్శకత లభిస్తుంది అని చెప్పేసి భావిస్తే ఖచ్చితంగా కోర్టు ఆదేశాలు ఇస్తుంది. సో ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది ఏంటి, ప్రజలకి, భక్తులకి వాళ్ళకి నమ్మకం కలిగించాలి, ఇట్లాంటివి ఏమి జరగవు భవిష్యత్తులో అనేది కూడా. సో అలా జరగకుండా ఉండాలి అంటే ఇక్కడ పారదర్శకత లభించాలి. సో ఆ విధంగా వ్యవహరించాలి. సో అందుగురించే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా, అంటే డీజీపీ గారు కూడా ఇమ్మీడియట్ గా SIT దర్యాప్తును ఆపిచ్చేశారు అంటే నిజంగా ఇది హర్షించదగ్గ అంశం. అంటే ఎథిక్స్ పరంగా మనం మాట్లాడుకోవాలి. మొండిగా మనకి ఎవరు ఎదురే ఉంది మన ఇష్టం అని చెప్పేసి అనుకుంటే దానికి ఇంకెవరేం చేయలేం. కానీ సరే, వాళ్ళు చేసేది దర్యాప్తు వాళ్ళు చేస్తారు, ఈలోపు మనం చేసేద్దాంలే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం మొండి వైఖరితో వెళ్ళట్లేదుగా. సో కోర్టు ఏం చెప్తుందో ఆగుదాం, ఆగిన తర్వాత చర్చిద్దాం, చర్చించి ఎట్లా చేయమంటే అట్లా చేద్దాం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఇప్పుడు కోర్టు ఉల్లంఘన కేసులు కావచ్చు, కోర్టు ధిక్కారణ కేసులు కావచ్చు, ఏ విధంగా గత ప్రభుత్వ హయాంలో కోర్టు ముట్టికాయలేసింది, వాళ్ళు ఎన్ని చెప్పినా విన్న పరిస్థితి లేదు. కానీ ఇప్పుడైనా సరే ఆ పరిస్థితి ఉన్నందుకు సంతోషించాలి. సో ఇక్కడ కీలకమైన అంశం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, అసలు వాస్తవం ఏం జరిగింది, ఇదంతా ఒకే అనుకుందాం. పోనీ ఇక్కడ రాజకీయపరమైన అంశాలు వద్దండి, అసలు సింపుల్ లాజిక్ మనం కనుక తీసుకున్నట్లయితే, ఇప్పుడు ఈ నందిని డైరీ వాళ్ళకి కొన్ని దశాబ్దాలుగా వాళ్లే కదా సప్లై చేస్తుంది. 6 నెలలకు ఒకసారి కాంట్రాక్ట్ అనేది రెన్యువల్ చేసుకుంటూ ఉంటారు. సరే, రెన్యువల్ చేస్తారా, మళ్ళీ ఫ్రెష్గా పిలుస్తారా, మరి ఎవరు కోట్ చేసుకుంటారు ఏంటి అనేది. ఇక్కడ కొన్ని నిబంధనలు ఉన్నాయి కదా. మామూలుగా ఒక కంపెనీకి టెండర్లో పాల్గొనాలి అంటే, ఒక కంపెనీ టెండర్లో పాల్గొనాలంటే, టీటీడీ టెండర్లో పాల్గొనాలి అంటే ఆ కంపెనీ టర్న్ ఓవర్ 250 కోట్లు మినిమం ఉండాలి. అది నిబంధన.
అయితే ఈ ఏఆర్ డైరీ వాళ్ళకు ఉన్న టర్న్ ఓవర్ ఎంతో తెలుసా మీకు? 240 కోట్ల రూపాయలు. అంటే 250 కోట్ల రూపాయలు చూపించుకోవడానికి కూడా లేదు. సో ఇది మ్యానిపులేట్ చేసేసి ఏదో చేద్దామన్నా సరే కుదరదు. సో ఆ 240 కోట్లు ఉన్న దాన్నే చూపించాలి. సో అంటే ఏం చేయాలి? నిబంధన మార్చాలి. నిబంధనలో అక్కడ మార్చే వాళ్ళు ఎవరు, చేర్చే వాళ్ళు ఎవరు, కొత్త ఏమైనా అంటే ముఖ్యమంత్రి గారు. సో దాన్ని ఏం చేశారు? ఆ టర్న్ ఓవర్ కాస్త 150 కోట్ల రూపాయలకే కుదించేశారు. సో అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఎలిజిబిలిటీ క్రైటీరియా వస్తుందిగా, చేసేసుకున్నారు. సో ఆ విధంగా ఇక్కడ మరి క్విడ్ ప్రో కానివ్వండి, ఇంకోటి ఇంకోటి అవనివ్వండి, ఏదన్నా కానివ్వండి. సో ఆ విధంగా ఏఆర్ డైరీ వాళ్ళకి ఈ యొక్క టెండర్ వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగా సహకరించారు అనే వాదన కూడా ఉంది. అలా సహకరించవలసి వస్తే ఎందుకు సహకరించవలసి వచ్చింది? తక్కువ రేటుకు రావడానికి 320 రూపాయలకి లీటర్ని ఏ విధంగా ఇస్తారు? పైగా అక్కడ స్వామివారి నిధులే ఉన్నాయి కదా, వీళ్ళెవరు రాష్ట్ర ప్రభుత్వం నుంచో రాష్ట్ర ఖజానా నుంచో తీసి అప్పులు చేసో ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఈ విధంగా ఎందుకు చేశారు అనే అనుమానం కూడా ఉంది. సో ఇలా అన్ని కోణాల్లో ఆలోచిస్తా ఉంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అనుమానం వస్తూ ఉంది. సో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, SIT దర్యాప్తు ఆపేసింది కదా. సో అంటే ఇప్పుడు దర్యాప్తు సంస్థ ఎవరు దర్యాప్తు చేయమని చెప్పినా కోర్టు ఎలా చెప్తే అలా చేస్తారు. అప్పుడు ఆ దర్యాప్తులో వచ్చిన రిపోర్ట్ అనేది ఫైనల్గా. అదే SIT చేసింది అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి వాళ్ళకి అనుకూలంగానో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానో కావాలని చంద్రబాబు గారు చేయించారు అనే ఆస్కారం ఉంటుంది. సో అలా కాకుండా ఇప్పుడు కోర్టు మరి చూడాలి ఏం చెబుతుంది ఏంటి అనేది కూడా చాలా మంది ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ప్రధానంగా ఇప్పుడు కూటమికి సంబంధించిన నాయకులు ఎవరు కూడా ఈ యొక్క లడ్డు వివాదానికి సంబంధించి ప్రెస్లో కూడా పెద్దగా ఎవరు మాట్లాడట్లేదు. మరి వాళ్ళకి ఆదేశాలు ఉన్నాయో దయచేసి ఆగండి, రేపు 3వ తేదీన కోర్టు ఏం చెప్తుంది విని ఆ తర్వాత మనం మాట్లాడొచ్చు అని చెప్పేసి కొంచెం ఏమైనా ఆగుతున్నారా ఏంటి అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే SIT ఆ దర్యాప్తు చేయవస్తూ ఉందో దాన్ని సడన్ గా ఆపేయడానికి గల కారణం ఏంటి అనేది మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుందని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా SIT దర్యాప్తు ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించిన దాంట్లో ఎందుకు ఆపేసిందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.